పెద్ద పెద్ద మాటలు చెప్తారు. దేవుళ్ళు ధర్మ ధర్మ రక్షణ, సనాతన ధర్మం మేము మేము చేస్తాం, వైసీపీ పార్టీ దేవుళ్ళ మీద వారి మీద వాళ్ళకి ఏమి నమ్మకం లేదు అని మమ్మల్ని మళ్ళీ నిందిస్తారు. వీరికి మరి ఎందుకు దేవుళ్ళు ఎందుకు దేవుడు ఈ రకమైన కార్యక్రమాలు చేశాడు అంటే మీ ఉద్దేశాలు వేరు, బయటికి చెప్పే మాటలు వేరు, మీ చేతలు వేరు అనేది స్పష్టమవుతుంది. ఆ దేవుడికి కూడా బాగా కోపం ఉంది మీ మీద. నేను నేను చెప్తున్నాను, నేను నేను వేరే చూపెడుతున్నాను ఈ ప్రభుత్వాన్ని. మీరు చేస్తున్న దుర్మార్గాలు, దురాక్రమాలు, మీరు చేస్తున్న ఈ కార్యక్రమాల వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. ఆలోచన చేస్తున్నారా? ఇవన్నీ చాలా చాలా ఇష్యూలు, ఇది కరెక్ట్ కాదు ఇది. అందుకే నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను ఈ ప్రభుత్వాన్ని. దీని మీద సక్రమంగా దర్యాప్తు జరగాలి. ఇక రాబోయే కాలంలో ఇలాంటి ఇష్యూలు జరగడానికి వీల్లేదు. ఒకవేళ జరిగితే ప్రభుత్వంలో పెద్దలు పూర్తిగా దాన్ని బాధ్యత వహించాలి. ఎవరు బాధ్యత వహిస్తారు? ప్రభుత్వంలో ముఖ్యమంత్రి బాధ్యత వహిస్తాడా? లేదు ముఖ్యమంత్రి తరపునే నిన్న వచ్చిన నిన్న వచ్చి పెద్దగా చెప్పిన ఆ తనయుడు ఆయన బాధ్యత వహిస్తాడా? లేదు నాకన్నా ముందు వచ్చిన మరి దేవాదాయ శాఖ మంత్రి గారు వారు బాధ్యత వహిస్తారా? లేదు అధికారిగా ఉన్న సిఎస్ బాధ్యత వహిస్తాడా? లేదు డీజీపీ బాధ్యత వహిస్తాడా? ఎవరు బాధ్యత వహిస్తారు చెప్పండి. ఏదో ఉత్తుత్తి కాదు. దీని మీద సగమైన దర్యాప్తు జరగాలంటే న్యాయ విచారణ జరగాలి. ఒక రిటైర్డ్ జడ్జితో, సిట్టింగ్ జడ్జి కానీ లేకపోతే రిటైర్డ్ జడ్జి కానీ సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిగితే దీని మీద వాస్తవాలు ఎటు బయటకు వస్తాయి. ఆ ధర్మకర్త వచ్చి మరి పోలీసుకి చెప్పాడు లేదా? లేదు పోలీసు వైఫల్యమా? లేదు ఎక్కడ ఎక్కడ ఇది కమ్యూనికేషన్ గ్యాప్ అయింది? ఏ విధంగా ఈ ఇన్సిడెంట్ జరిగింది? పేపర్లోనూ ప్రజలు చెప్తున్నట్టు ప్రతి వారం రెండు వేల మంది, పదిహేను వందల మంది, మూడు వేల మంది వస్తున్నారు. నిజమా అబద్ధమా? వస్తున్నప్పుడు తగిన చర్య ఎందుకు తీసుకోలేదు? ఇంత నిర్లక్ష్యం ఎందుకయింది? ఎందుకు తొంభై నలుగురు ప్రాణాలని పొట్టన పెట్టుకున్నారు? అన్నీ బయటికి రావాలి.